Shiva చేతిలో దెబ్బతిని అతని కుటుంబాన్ని అంతం చేస్తానని బెదిరించి బయటికి వచ్చాడు జై. Shiva మాత్రం ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని భరోసా ఇచ్చాడు. ఈలోగా షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో సంక్షోభం మొదలైంది. కంపెనీ షేర్స్ అన్నీ టోటల్గా డౌన్ అయ్యాయి. షేర్స్ వాల్యూ ఇలా పడిపోయిందేంటి? మిస్టర్ యశ్వంత్, మన షేర్స్ వాల్యూ పెరుగుతుందని మీరు నిన్ననే చెప్పారు కదా, మీరు మాకు అబద్ధం చెప్పారా అని డైరెక్టర్స్లో ఒకరు అడిగారు. మన షేర్స్ అన్నీ ఇలా పడిపోతాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మనతో ఒప్పందం కుదుర్చుకున్న అన్ని కంపెనీలు కూడా తమ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాయి. ఇప్పుడు మన దగ్గర నిల్వ ఉన్న విలువైన ఆభరణాలను, ముడి సరుకులు ఏం చేద్దాం అని భయంతో అన్నారు ఇంకో డైరెక్టర్. మరో మహిళా డైరెక్టర్ తన ముందు జరుగుతున్న దాన్ని చూస్తూ ఊరుకోలేకపోయింది. ఇప్పుడు ఈ కంపెనీ పరిస్థితి ఇలా కావటానికి ఏదో పర్సనల్ రీజన్ ఉండే ఉంటుంది. బహుశా మీ వల్లనే ఈ పరిస్థితి వచ్చి ఉండొచ్చు అని అన్నది. డబ్బులే పోతున్నప్పుడు ఒకరి గౌరవంతో మనకేం పని అనుకుంటూ వారిని అక్కడికక్కడే నిలదీసింది. మిస్టర్ అనుదీప్, మిస్టర్ యశ్వంత్, ఇప్పుడు కంపెనీ ఈ పరిస్థితికి రావడానికి పూర్తి బాధ్యత మీరే వహించాలి. ఇప్పుడు కలిగిన ఈ సంక్షోభానికి మీరు మాకు వివరణ ఇవ్వాలి అని గట్టిగా అరిచింది. అనుదీప్ యశ్వంత్ల మొహాలు పాలిపోయాయి. కంపెనీ ఒక్క రోజులో ఇలా కుప్పకూలిపోవడానికి తాము ఏం తప్పు చేశామని ఆలోచించసాగారు అనుదీప్ శిఖ, యశ్వంత్ శిఖాలు. యశ్వంత్, నీకేమైనా పరిష్కారం కనిపిస్తుందా? ఇప్పుడు మన కళ్ళ ముందున్న సమస్య ఎవరో తెర వెనుకుండి నడిపిస్తున్నారని నాకనిపిస్తోంది అని అన్నాడు అనుదీప్. యశ్వంత్కి ఏం అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి మన కంపెనీకి ఈ సమస్య ఎలా వచ్చిందో కనిపెట్టాలి. దాన్ని బట్టే తర్వాత చర్చలను కొనసాగించొచ్చు అన్నాడు యశ్వంత్. ఇద్దరూ కూడా ఎవర్ని ఇబ్బంది పెట్టారో, ఎవరి వలన ఈ సమస్య వచ్చిందో గుర్తించలేకపోతున్నారు. అదంతా పక్కన పెడితే షికా గ్రూప్స్ ని దివాలా దిశగా తీసుకువెళ్లే శక్తి ఎవరికి ఉందా అని ఆలోచించడం మొదలుపెట్టారు వేరే డైరెక్టర్స్. అనుదీప్ యశ్వంతులు ఇద్దరూ ఒకేసారి డీలా పడిపోయేసరికి షేర్ హోల్డర్స్ అంతా కూడా ఆందోళన చెందుతున్నారు. సరిగ్గా అదే సమయంలో మరో సెక్రటరీ తన కళ్ళద్దాలు సరిచేసుకుంటూ ఆ కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చింది. ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చెందిన సెక్రటరీ అనంత్ మన షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నాడు అని చెప్పింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే పేరు విని ఒక్క క్షణం అందరూ షాక్ అయ్యారు. ఏంటి, నాతో మాట్లాడాలి అనుకుంటున్నారా అని ఆశ్చర్యపోయాడు అనుదీప్. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా ఆందోళనగా చూస్తూ ఉన్నారు. నాతోనే మాట్లాడాలి అన్నారా, లేదా యశ్వంత్తో మాట్లాడాలనుకుంటున్నారా? అసలు విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్తో ఏం పని అని ఆలోచిస్తున్నాడు అనుదీప్. వాళ్లతో నీకేమైనా సంబంధం ఉందా అని యశ్వంత్ని అడిగాడు అనుదీప్. నాకేం తెలియదు అన్నాడు యశ్వంత్. బిజినెస్ రంగంలో దేశంలోని అతిపెద్ద group Vinda group of industries. వాళ్లతో ఎవరైనా పెట్టుకుంటారా? అంత ధైర్యం ఎవరికైనా ఉందా అని అక్కడున్న అందరూ అనుకున్నారు. విందా గ్రూప్ ఒకే ఒక్క మాటతో షికా గ్రూప్స్ ని పూర్తిగా దివాలా తీసిందనేది అందరికీ మెల్లగా అర్థమవ్వసాగింది. సరే, ఫోన్ ఇక్కడికి కనెక్ట్ చేయి, వాళ్ళేం మాట్లాడతారో అంతా విందాం, తర్వాత ఒక నిర్ణయానికొద్దాం అన్నాడు అనుదీప్. సెక్రటరీ కాల్ కనెక్ట్ చేసింది. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినప్పటికీ అందులో ప్రతి ఒక్కరికి వాటా ఉంది. అందరూ కలిసే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. అనుదీప్కి చాలా టెన్షన్గా ఉంది. సెక్రటరీ కాల్ కనెక్ట్ చేయడంతో హలో అన్నాడు అనుదీప్. నువ్వు అనుదీప్వి కదా అని వినిపించింది అవతల నుంచి ఒక వాయిస్. అవును అని మర్యాదగా అన్నాడు అనుదీప్. ఒక గంటలో జ్యోతి టవర్స్లోని మీటింగ్ హాల్లో ఒక కాన్ఫరెన్స్ ఉంటుంది. కాబట్టి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన డైరెక్టర్స్ అందరూ కూడా ఆ మీటింగ్లో పాల్గొనాలి. షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వ్యాపారాలన్నింటినీ విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కొనడం గురించి ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా మీ తమ్ముడి కొడుకు జై కూడా మీటింగ్కి అటెండ్ అవ్వాలి అన్నాడు సెక్రటరీ అనంత్. అనుదీప్ మొహం పాలిపోయింది. షికా ఫ్యామిలీ సామ్రాజ్యాన్ని కోల్పోతున్నామనే బాధ అతని మొహంలో స్పష్టంగా తెలుస్తుంది. యశ్వంత్కి తన కొడుకు పేరు విన్న తర్వాత చాలా ఇబ్బందిగా అనిపించింది. డైరెక్టర్స్ అందరూ కూడా యశ్వంత్ వైపు కోపంగా చూస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా జై పేరు రావటంతో దీనంతటికీ కారణం జై అని అక్కడున్న అందరికీ అనిపించింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. వాళ్ళను ఎదిరించడం ఆఫ్టరాల్ షికా ఫ్యామిలీకి సాధ్యపడదు. అలాంటిది ఈ జై పోయిపోయి ఆ విందా గ్రూప్స్తో పెట్టుకుని తను చెడింది కాక అందర్నీ చెడగొట్టాడు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. కాబట్టి షేర్ హోల్డర్స్ అందర్నీ మరియు షికా ఫ్యామిలీ సభ్యులను సమావేశపరచటానికి ఉత్తర్వులు జారీ చేశాడు అనుదీప్. సమయం ఎక్కువగా లేదు కాబట్టి అంతా హడావుడి పడుతూ అరగంటలో అందర్నీ త్వరగా సమావేశపరిచారు. ఆ సమావేశానికి జై కూడా వచ్చాడు.
గంట అనుకున్న సమయం మూడు గంటలైంది. అప్పటికే అందరూ కాన్ఫరెన్స్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. పరిస్థితి చాలా ఉధృతంగా ఉంది. మూడు గంటలవుతున్నా కూడా విందా గ్రూప్స్ నుంచి ఎవ్వరూ రాలేదు. అనుదీప్, యశ్వంతులు ఇద్దరూ మీటింగ్ హాల్ బయట కారిడార్లో విందా గ్రూప్స్ నుంచి వచ్చే వ్యక్తుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వస్తామన్న సమయం దాటిపోయినా ఇంకా రాలేదేంటి అని ఫోన్ చేసి అడిగే ధైర్యం కూడా వాళ్లకు లేదు. అన్నయ్య, ఫోన్ చేద్దామా? విందా గ్రూప్ నుంచి ఎవరైనా వస్తున్నారో రావట్లేదో. ఇప్పటికే షేర్ హోల్డర్స్ అందరూ చాలాసేపటి నుంచి ఎదురుచూస్తున్నారు. ఇంకా ఎదురు చూడటం చాలా ఇబ్బందికరంగా ఉంది అన్నాడు యశ్వంత్. మావయ్య, ఇక్కడున్న అందర్నీ పంపేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే విందా గ్రూప్స్ నుంచి వచ్చిన వ్యక్తి మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి వీళ్ళందర్నీ మళ్ళీ సమావేశపరచొచ్చు. అది పెద్ద పనేం కాదు అన్నాడు రాహుల్. వేచి ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఇప్పటికే షికా గ్రూప్స్ అన్నీ కూడా విందా ఇండస్ట్రీస్ చేతుల్లోకి వెళ్ళిపోయాయి అన్నాడు అనుదీప్. అబ్బా, ఎంతసేపు వెయిట్ చేయాలి? ఈ విందా గ్రూప్స్ నుంచి ఎవరూ రావట్లేదు కదా. జనరల్ మేనేజర్ అయిన నన్ను ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వమని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు అని ఆలోచిస్తున్న జైలో ఇంకా వెయిట్ చేసే శక్తి సన్నగిల్లింది. అసలైన షికా గ్రూప్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ after all Vinda group secretary కోసం వేచి ఉండడమేంటి అని చాలా అసహనంగా అన్నాడు జై. నోరు మూసుకో ఇడియట్, నీకేం తెలుసు విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి? ఆ పదం చెప్తేనే వ్యాపార రంగంలో వణుకొస్తుంది. వాళ్ళు ప్రత్యేకంగా నిన్నే రమ్మన్నారంటే నువ్వేదో చేసుంటావు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.